మేఘాలలో తేలిపోవాలని అందరికీ ఉంటుంది. కానీ ఆ మేఘాలను చూడాలనుకుంటే ఊటీ, డార్జిలింగ్ వెళ్ళాలనుకుంటారు అందరూ. కానీ ఇప్పుడు మన శ్రీకాకుళం జిల్లాలోని సీతంపేటలో ఉన్న అడలి వ్యూ పాయింట్కి మీరు వెళ్ళారు అంటే మేఘాల్లో తేలినట్టే ఉంటుంది. ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఇక్కడ మేఘాలు మనల్ని తాకుతూ వెళ్తూ ఉంటాయి. ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని సముద్ర మట్టం నుంచి రెండు వేల ఐదు వందల మీటర్ల ఎత్తైన కొండ ప్రాంతంలో ఉంది. సీతంపేట నుంచి ఈ అడలి వ్యూ పాయింట్కు చేరుకునే మార్గం దారి పొడుగున ఎత్తైన కొండలు, వంపులు తిరిగిన రహదారుల్లో, చుట్టూ పచ్చని తోటల్లో ఉన్న ఈ రహదారి నుంచి ప్రయాణిస్తుంటే ప్రకృతి వనంలోకి మనం వచ్చామా అనే ఆనందం కలుగక మానదు. ఈ అడలి వ్యూ పాయింట్ చేరుకుని ఆ శిఖరం యొక్క చివరి నుండి మనం చూస్తే మొదట మనకి హిరమండలంలో ఉన్న బ్యారేజ్ మనకు కనిపిస్తుంది. బ్యారేజ్ పక్కన ఉన్న వంశధార నదిపై ఉన్న గొట్టా బ్యారేజ్ ఆనకట్ట కూడా కనిపిస్తూ ఉంటుంది. అడలి వ్యూ పాయింట్కి సీతంపేట నుంచి కాకుండానే ఎల్ఎన్పేట నుండి కూడా చేరుకోవచ్చు. ఈ ప్రాంతంలో పది రోజుల క్రితం కురిసిన వర్షాలకు కొండ చర్యలు విరిగిపడడం వలన రోడ్డు పాడైంది. దీని నిర్మాణాన్ని త్వరలో ఐటీడీఏ వాళ్ళు పూర్తి చేస్తామని తెలియజేశారు. ఈ అడలి వ్యూ పాయింట్ ప్రస్తుతం వచ్చిపోయే వాళ్ళు చూసి వెళ్లేందుకు మాత్రమే అనుమతి ఉంది. కానీ ఈ నెల ఇరవై ఏడున టూరిజం డే సందర్భంగా ఇక్కడ రాత్రిపూట ఉండేందుకు కూడా ఐటీడీఏ వాళ్ళు ఏర్పాట్లు చేశారు. ఈ టెంట్ వేసుకొని ఇక్కడ ఉండవచ్చు. ఇక్కడ ఉండేవారి కోసం మరుగుదొడ్లు, స్నానాల కోసం బాత్రూంలు, మంచినీటి సదుపాయం, భోజనాల కోసం ఒక క్యాంటీన్ కూడా ఐటీడీఏ వారు ఏర్పాటు చేయడం జరిగింది. అడలి వ్యూ పాయింట్లో నైట్ స్టే చేసే వారి కోసం ఇక్కడ క్యాంప్ ఫైర్, ట్రైబల్ డ్యాన్స్ మరియు రాత్రి భోజనం ఏర్పాటు చేస్తున్నారు. అడవిలో సుమారు ఏడు కిలోమీటర్ల మేరకు నడుచుకుంటూ కొండ యొక్క పైభాగానికి చేరుకుంటారు. దీని దారి పొడుగునా వచ్చిన పచ్చని ప్రకృతి చెట్లు వెంబడి నడుచుకుంటూ అడవిలో వెళ్ళడాన్ని ఒక కొత్త అనుభూతినిస్తుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు.
ఎక్కడ అంటే మనకి శ్రీకాకుళం దగ్గరలో ఉండే బెస్ట్ ప్లేస్ అని నేను మీకు సజెస్ట్ చేయగలను. ఎందుకంటే మనం ఉండే వాళ్ళందరం అరకు, లంబసింగి, డియోమాలి అవి వెళ్తూ ఉంటాం. మనకి శ్రీకాకుళం దగ్గరలో సీతంపేటలో ఆడలి వ్యూ పాయింట్ అని ఒక విలేజ్, ఆడలి అని ఒక విలేజ్ ఉంది. ఇక్కడ ఒక మనం బ్యూటిఫుల్గా కనిపించే హిరమండలం రిజర్వాయర్ కనిపిస్తుంది, గొట్టా బ్యారేజ్ కనిపిస్తుంది, అలా వంశధార రివర్ కనిపిస్తుంది. అలానే సో ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందంటే మనకు దగ్గరలో అంటే నైట్ ఈ ట్వంటీ సెవెంత్ నుంచి వరల్డ్ టూరిజం డే సందర్భంగా మనం రిసార్ట్ అది ఓపెన్ చేస్తూ ఉన్నాం. నైట్ క్యాంపింగ్ టెంట్స్ ఉంటాయి, ఫైర్ క్యాంప్ ఉంటుంది, అలానే లోకల్ కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, రెస్టారెంట్ కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ట్రెక్కింగ్ చేసుకొని మీరు నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా సీతంపేటలో ఉండే వాటర్ పార్క్ అలానే వాటర్ ఫాల్స్ ఇవన్నీ మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ కమింగ్ సీజన్లో మీరందరూ హ్యాపీగా అంటే శ్రీకాకుళంలో ఉండే వాళ్ళు, శ్రీకాకుళం, పార్వతీపురం, విశాఖపట్నం, విజయనగరంలో ఉండే వాళ్ళందరికీ ఇది ఒక మంచి డెస్టినేషన్ ప్లేస్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అందరూ వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీస్తో.